నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఇది మా డిన్నర్ మెను. రెడ్ రైస్ పిండిలో అనపగింజలు వేసి చేశాను. వీటి కోసం చట్నీ కూడా చేశాను. ఈ కుడుములు మరియు ఈ చట్నీ ఎలా చేశానో రెండు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ కూడా చట్నీ కోసం సెట్ చేసుకున్నాను. కొత్తిమీర, మెంతాకు, పుదీనా, టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు. చట్నీకి కావలసిన వీటన్నింటినీ కట్ చేసి పెట్టుకొని ఇలా అనపకాయ గింజల్ని ఉడికించడానికి పెట్టుకున్నాను. ముందు చట్నీకి కావలసినవన్నీ వేయించి పెట్టుకుంటే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చని ముందు చట్నీ పని మొదలుపెట్టా. కొంచెం పల్లి నూనె, అందులో జీలకర్ర వేసుకున్నాక పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇలా అన్ని దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మెంతికూర వేసుకున్నాను. కాంబినేషన్గా మనకు నచ్చిన ఏ చట్నీ అయినా చేసుకోవచ్చు. కుడుములు టైట్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ తినలేము, దానికి కాస్త లూజ్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ చట్నీని చేస్తున్నాను ఈరోజు. చిన్నప్పుడు ఇంట్లో ఎలాంటి కుడుములు చేసినా సరే ఉల్లిపాయ కారమే చేసేవాళ్ళు. నేను ఈ మధ్య ఉల్లిగడ్డ కారాన్ని తక్కువ చేశాను కాబట్టి తింటాను, కానీ వీలైనంత వరకు తక్కువ చేద్దామన్న ఉద్దేశం. ఇటు పక్కన ఒక్కసారి అనుములు ఉడికాయా లేదా అని చెక్ చేసుకున్నాను, ఇంకా ఉడకాలి. ఇక ఈ వైపు చట్నీ కోసం అన్నీ మంచిగా వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు. నేను ఈరోజు ఇందులో కావాలని చింతపండుని అవాయిడ్ చేశాను. చింతపండు వేసుకున్న మంచి టేస్ట్ వస్తుంది. అయితే just a feel to avoid for today అంతే. ఆ ఒక్క ఆలోచన కోసం మాత్రమే చింతపండును వేయలేదు ఈరోజు. ఇప్పుడు ఈ అనపగింజలు మంచిగా ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అటువైపు టమాటాలు వేసినప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాల్సి వస్తుంది, లేదంటే చిట్లుతుంది. ఇప్పుడు కాస్త ఉప్పు వేసి మరి కాసేపు మగ్గనిచ్చుకోవాలి. ఈరోజు కుడుముల కోసం నేను రెడ్ రైస్ పిండి వాడుకున్నాను. మూడు కప్పుల పిండి, దానికోసం మూడు కప్పుల వాటర్. ముందు ఈ వాటర్ని మంచి మసులుడు రానివ్వాలి. అలా నీళ్లు మసిలించడానికి పెట్టుకున్నప్పుడే కాస్త ఉప్పు వేసుకోవాలి. ఇక చట్నీ కోసం ఇదంతా రెడీ అయిపోయింది.
ఇక స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారడం కోసం పక్కన పెట్టుకోవాలి. ఇక కుడుముల కోసం నీళ్లు మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి వేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసుకోవడం గమనించుకోలేదు, మర్చిపోయాను. అందుకోసం పిండి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. పర్వాలేదు ఆ కొంచెం సేపు. అలాగే ఉడికించి పెట్టుకున్న అనపగింజలు కూడా వేసుకోవాలి. అనపగింజల్లో వేసుకున్న కాస్త నీళ్ళకి పర్వాలేదు, ఎక్కువ ఏమీ అవ్వవు అవి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకొని చల్లారడం కోసం కాసేపు పక్కన పెట్టుకోవాలి. వేడి వేడిగా కుడుములు ఒత్తుకోవడం కష్టం కదా. అయితే మొదటి ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచినట్టయితే పిండి మంచిగా ఉడికినట్టు అవుతుంది, ఇంకా లోపల బాగా సెట్ అవుతుంది. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా వెంటనే చేయాల్సిన అవసరం లేదు. చేతికి వేడి తగినంత చేసుకున్న తర్వాతనే ఒత్తుకోవచ్చు. ఈలోగా నేను కుడుములు చేసుకోవడం కోసం ఒక పాత్రలో నీళ్లు పోసుకొని కొన్ని డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ అలా చేయడం వల్ల కుడుములు ఉడికేసరికి అవన్నీ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని డైరెక్ట్గా చేతికి కావాల్సినంత తీసుకొని కుడుములు ఒత్తుకోవచ్చు. అయితే ఇలా పిండిని దగ్గరగా ఉండలుగా చేసుకున్నప్పుడు మన పని సులువుగా అవుతుంది. అందుకోసం కాస్త కాస్త పిండిని దగ్గరికి తీసుకొని ముద్దలా చేసుకొని తర్వాత అవసరమైనంత బాల్ చేసుకొని కుడుములు ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా నేను నా చేతికి సులువుగా ఉన్న ప్రకారంగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఉండలాగా చేసుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. సైజు మన ఇష్టం, అయితే బాగా మందంగా అవ్వకుండా చూసుకోవాలి. అయితే ఇలా ఒత్తుకున్నప్పుడు మధ్య మధ్యలో చేతికి తడి చేసుకోవాల్సిన అవసరం ఏర్పడచ్చు. అందుకోసం ముందుగానే ఒక పాత్రలో కొన్ని నీళ్లు పోసి పెట్టుకొని అవసరానికి తగ్గట్టు చేయి తడుపుకుంటూ నొక్కుకోవాలి. ఇలా ముద్ద తీసుకొని కుడుములు నొక్కుకునేటప్పుడు సైడ్స్కి కాస్త విచ్చుకున్నట్టుగా అవుతుంది. అలా విచ్చుకొని ఉన్నా పర్వాలేదు. ఒకటి రెండు మీకు వీడియోకి చూపించడం కోసం దాన్ని సెట్ చేశాను, కానీ తర్వాత ఫాస్ట్గా అయిపోవాలి పని అని నార్మల్గా వదిలేసాము వాటిని.
ఇవన్నీ చేసుకోవడానికి సమయం పడుతుంది కాబట్టి ఇలా నిల్చొని చేసుకోవడం కంటే కూర్చొని ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్నట్టుగా కాసేపు కూర్చొని నేను చందు ఇద్దరం కలిసి చేసాము. అందువల్ల తొందరగా అయ్యాయి ఇవి.
కొన్ని బాల్స్ లాగా అలాగే వదిలేసాము, ఉండ్రాలలాగా సరదాగా బాగుంటుంది అని అలా అంతే. ఇక చట్నీ కోసం అంతా జార్లోకి మార్చుకొని అవసరానికి తగ్గట్టుగా కాస్త నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ ఇలా ఉంది. తర్వాత జార్లో కొన్ని నీళ్లు పోసి ఇంకాస్త లూజ్ చేసుకున్నాను. ఇక చట్నీకి పోపు కోసం కాస్త ఆయిల్ వేసుకొని చాలా సింపుల్ పోపు చేశాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు. ఇక్కడ సింపుల్ అంటే నా ఉద్దేశం కొన్నిసార్లు కొన్ని చట్నీలలో కాస్త శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటాము. ఈరోజు అలా ఏది వద్దని అవాయిడ్ చేసాము. ఇలా చేసిన పోపునంతా ఒక గిన్నెలోకి తీసుకొని మిక్సీ జార్లో ఉన్న చట్నీనంతా ఆ గిన్నెలోకి వేసుకున్న తర్వాత అప్పుడు మిక్సీ జార్లో కొన్ని నీళ్లు పోసి ఒకసారి మిక్సీ తిప్పి ఆ వాటర్ని కూడా ఈ చట్నీలోకి వేసుకున్నాము. ఇప్పుడు ఇంకాస్త లూజ్ అయింది ఈ చట్నీ. ఈ చట్నీ టేస్ట్ చాలా బాగా కుదిరింది. మేమేం చేసామంటే కుడుములకి కాంబినేషన్గా తినడమే కాకుండా అలా ఊరికే ఫింగర్తో నాకేసుకుంటూ ఉన్నాం ఈరోజు చట్నీని. ఈ కుడుములని మీడియం మంటలో పెట్టుకొని ఇరవై నిమిషాలు ఆవిరికి ఉడికిస్తే సరిపోతుంది. ఒకవేళ కొత్తగా చేసే వాళ్ళైతే మధ్యలో మూత తీసి చెయ్యి తడుపుకొని కుడుములని టచ్ చేస్తే చేతికి పిండి తగలకూడదు. పిండి తగిలిందంటే ఇంకాసేపు ఉడకాలి అని అర్థం. మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉన్నాయి. Thank you.